ప్రతి వీడియోలో నాకు కడుపులో మందు పెట్టారక్క, నేను ఎలా తొలగించుకోవాలి, ప్రతిసారి నేను వెళ్తుంటే మూడు వేలు ఖర్చు అవుతుంది అనేసి నాకు కామెంట్ పెడుతున్నారు. ఏమే కాదు, ఇంకా చాలామంది కడుపులో మందు కోసం విరుగుడు చెప్పండి అనేసి. అయితే ఈ వీడియో ఎవరైతే కడుపులో మందు బారిన పడ్డారో వారి దగ్గర నుండి తెలుసుకుని ఈ వీడియో మీకు అందిస్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ ఇస్తే మీ సపోర్ట్ నాకు ఉన్నదని నేను అనుకుంటాను అనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఉత్సాహంగా కూడా ఉంటుంది. ఓకే, వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ కూడా చేసే వెళ్ళండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం రండి. మొదటిగా ఈ మొక్క గురించి అలాగే ఈ మొక్కని ఎన్ని విధాలుగా పిలుస్తారు అనేది తెలుసుకుని ఆ తర్వాత కడుపులో మందుకు విరుగుడు ఎలా అనేది తెలుసుకుందామండి. అసలు ఈ మొక్క ఏంటంటే చాలా గొప్ప ఔషధ గుణాలున్న మొక్క అండి. అసలు దీన్ని మొక్క అనడం కంటే తీగ అయితే అనొచ్చు, ఎందుకంటే ఇది తీగలా ఉంటుందన్నమాట. ఈ మొక్క వల్ల అన్ని లాభాలే అండి. ఎలా అనుకుంటే కనుక చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు దీన్ని వాడుకోవచ్చు. మనం వీడియోలో కొన్ని కొన్ని మొక్కల గురించి చెప్తూ ఉంటాను. అయితే అవి చాలా జాగ్రత్తగా వాడాలండి. చిన్నపిల్లలకి ఇవ్వకూ ఇవ్వకూడనివి ఉంటాయి. అలా అలాగే మనం కూడా కొన్ని డైరెక్ట్గా తీసుకోకూడదండి. అయితే ఈ తీగ వల్ల అయితే ఎటువంటి అసలు ప్రమాదం అనేది లేదండి. చిన్న నుండి పెద్ద వరకు దీన్ని వాడుకోవచ్చు. దీనిని దోసర తీగ అని పిలుస్తారు, అలాగే పాతాళ గరుడ అని పిలుస్తారు, సిబ్బి తీగ అని పిలుస్తారు, చీపురు తీగ అని పిలుస్తారు, గరుడ తీగ అని పిలుస్తారు. ఇన్ని విధాలుగా దీన్ని పిలుస్తూ ఉంటారండి. అసలు ఈ ఈ అసలు ఈ తీగ అండి గేదెలకు మూతికి చిక్కాలు పెట్టడానికి వాడుతూ ఉంటారండి. అంటే చిక్కాలు అంటే గేదెలు మన్ను తినకోకుండా దానికి మూతికి అడ్డంగా పెట్టడానికి చిక్కాలుగా దాన్ని అల్లి పెడుతూ ఉంటారు. అలాగే మన పూర్వీకులైతే దీన్ని చుట్ట గుదర్ల కింద చుట్టి బిందెలు, అలాగే అన్నం కుండలు, అన్నం కూర కూరి మట్టి కుండలు ఉంటాయి కదండి, అవి పెట్టుకునేవారండి. అలాగే దీన్ని గుమ్మాలకు కూడా కట్టుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మంచి జరుగుతుందని, కీడైతే జరగదు అనే నమ్మకంతో దీన్ని గుమ్మాలు ఎదురుగుండా కూడా కట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏమిటి అంటే ఈ తీగ వల్ల ఔషధ ఉపయోగాలు ఏమిటి. ఈ దూసరి తీగలో ఉండే అన్ని ఔషధ గుణాలను సంభవించినవి. దీనిలోని ఆకులు, కాండాలు, వేరు మొత్తం ఔషధ గుణాలు కలిగి ఉన్నాయండి. దీన్ని మన పూర్వీకులు ఎక్కువగా పిల్లలు లేని వారికి ఇచ్చేవారండి. అది ఎలా వాడాలనేది తర్వాత తెలుసుకుందాం. అసలు దీనివల్ల ఏ జబ్బులు తగ్గుతాయో తెలుసుకుందామండి. దీన్ని వాడడం వల్ల బాగా చలవ చేస్తుందండి. అలాగే మన ప్రేగుల్లో ఉండే పురుగులు నాశనం అవుతాయి. అలాగే చాలామంది ఆకలి ఆకలితో బా ఆకలి లేకుండా ఉంటారు చూసారా, ఆకలి వేయట్లేదు, నాకు ఆకలి అవ్వట్లేదు అంటూ ఉంటారు చూసావా, వారికి ఇది చాలా మంచి మందని చెప్తున్నానండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నోరు రుచి లేదు, నోరు ఏదో ఏదో రుచి పోగొట్టుకున్నట్లుగా ఉన్నది అన్న వారికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. అలాగే పొట్టలో పుండ్లు ఉంటాయి కదండి, అదే అల్సర్, అల్సర్తో బాధపడే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే యూరిన్ ఫ్రీగా అవడానికి ఇది ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే విషప్రయోగం అండి. విషప్రయోగం జరిగిన వారికి బాగా ఉపయోగపడుతుంది. సరే, ఇవన్నీ మనం దీని ఔషధ గుణాలను మనం తెలుసుకున్నాం. చిన్న నుంచి పెద్ద వరకు దీన్ని బాగా వాడుకోవచ్చు, దీంతో ప్రమాదం లేదని తెలుసుకున్నాం. అసలు దీనిని కడుపులో మందికి, మరుగు మందికి పెట్టి ఎలా కక్కిస్తారు అనేది మనం తెలుసుకుందామండి. ఈ ఆకులను కొన్నిటిని తీసుకోండి, చేతిలో వేసుకుని బాగా నలపండి, రసం వస్తుంది. ఈ రసాన్ని మీరు తాగేయండి. తాగేసిన తర్వాత ఇరవై నిమిషాలు కానీ అరగంట కానీ వెయిట్ చేయండి. ఆ తర్వాత వామిటింగ్ అనేది వస్తుంది. వామిటింగ్తో పాటు మీ కడుపులో ఉన్న మందు కూడా బయటకు వచ్చేస్తుందండి. అయితే దీన్ని మీరు తాగేటప్పుడు పరగడుపున మాత్రమే తాగాలండి. ఎప్పుడంటే అప్పుడు దీన్ని తాగకూడదు. అన్నం తిన్న తర్వాత కానీ, టిఫిన్ తిన్న తర్వాత కానీ, అలాగే కాఫీ, టీ, అలాగే కేవలం మంచినీళ్ళు కూడా మీరు ముట్టుకోకూడదండి. ఇది ఎలా అంటే ఖాళీ కడుపుతో మాత్రమే తాగితేనే మీకు వాంతి అనేది వస్తుంది. మీరు పొట్ట నిండా అన్నీ నింపుకుని దీన్ని తాగారంటే వామిటింగ్ అనేది రాదండి. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏమిటంటే ఎన్ని రోజులు చేయాలి అని అడుగుతారు. ఎన్ని రోజులు చేయక్కర్లేదండి, కేవలము ఒకరోజు ఒకరోజు చేస్తే సరిపోతుంది. లేదు మేము మూడు రోజులు చేయగలం అనుకున్న వారైతే మూడు రోజులు చేయొచ్చు. అలాగే పథ్యం ఏమైనా ఉందా అని కూడా అడుగుతారు. పథ్యం కూడా చెబుతున్నానండి. ఎందుకంటే నాకు ఈ యొక్క కడుపులో మందు తీయించుకున్న వ్యక్తి ఏదైతే నాకు చెప్పారో అదే నేను మీకు చెప్తున్నానండి. అలాగే పథ్యం అయితే కంపల్సరీ ఉండాలండి. ఏం తినకూడదంటే పచ్చిమిరపకాయలు, వంకాయలు, నాన్ వెజ్ ఈ మూడింటిని తినకూడదండి. ఎన్ని రోజులు తినకూడదు అంటే కనుక మనం పసర మూడు రోజులు వేసుకుంటున్నాం కదండి, ఈ మూడు రోజులు మనం ఈ మూడింటిని మనం తినకూడదండి. ఈ పచ్చాన్ని చేస్తే సరిపోతుంది.
సరే అండి, మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా, మీకు యూజ్ అవ్విందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి వెళ్ళట్లేదు, ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.